అవకాశం ఉంటే ఒక టీ కాఫీ ఇస్తాడు తప్ప ఎవ్వరి దగ్గర ఒక పైసా తీసుకోకుండా ప్రజలు సేవ చేసినటువంటి, రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో వేల కోట్ల రూపాయలు వ్యాపారాన్ని పక్కపట్టి మీ గురించి నష్టపోయినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడిగా దొరకడం మీ అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మాటిస్తున్నా, ఇంకా కొద్ది రోజులు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కానీ ధైర్యం ఉంది. చంద్రబాబు నాయకత్వంలో మళ్ళీ ఆర్థికంగా ఈ రాష్ట్రం పుంజుకుంటుంది. ఈ రోజు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఈ రాష్ట్రంలో శాశ్వతంగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండి మొన్ననే నలభై తొమ్మిదికి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా ఉండాలని, ప్రతి వ్యక్తి స్వయం కృషితో జీవనం సాగించాలని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి మీ అందరూ సహకరించాలని నేను మత్స్యశాఖ మంత్రిగా, ముఖ్యంగా అమలాపురం నేను ఒకటే మాటిస్తున్నాను. నా గురించి మీకు తెలుసు, నిరంతరం ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో శబాష్ బాగా జరిగిందని మీరందరూ చెప్పుకునే విధంగా మా వంతు సహకారం మీ జిల్లాకు అందిస్తామని మీరందరూ చైతన్యవంతులు కావాలి. ఇంకా కొంతమంది తప్పుడు మాటలు.